అమృత్సర్లో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పట్టపగలే నడి రోడ్డు మీద ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని నారాయణపేట జిల్లా కేంద్రంలో ambedkar చౌరస్తాలో హిందూ ఐక్యవేదిక కన్వీనర్ డాక్టర్ రాంబాబు మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. దేశ రాజ్యాంగాన్ని రచించిన ambedkar విగ్రహాన్ని జాతి వ్యతిరేక శక్తులు ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఖండిస్తున్నామని అన్నారు. అమృత్సర్లో జరిగిన సంఘటనను నిరసిస్తూ నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రోజుల క్రితం గణతంత్ర దినోత్సవం సందర్భంగా పంజాబ్ రాష్ట్రంలోని amritsar పట్టణంలో పట్టపగలు డాక్టర్ br ambedkar గారిపై దాడి, సుత్తెతో దాడి చేసి ధ్వంసం చేయడం జరిగింది. ఇంతవరకు మనం విగ్రహాలపైన దాడిని ఏ రాత్రుల్లోపలనో తెల్లారుజాముననో ఎవ్వరూ లేనప్పుడు జరిగినటువంటి దాడుల గురించి విన్నామే కానీ ఈరోజు పట్టపగలు అందరూ చూస్తున్నప్పుడు దాడులు జరిగింది. దీని విషయం పైన మనం చాలా ఆలోచన చేసి తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పంజాబ్ రాష్ట్రంలో ఖలిస్తానీ వాదులు పెరిగిపోతున్నారు. ఆ ఖలిస్తానీ వాదులకు మన రాజ్యాంగం అంటే ఏమాత్రం ఇష్టం లేదు. ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి ambedkar పైన దాడి అందుకొరకే చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇటువంటి దానిని మనము మామూలుగా తీసుకొని వదిలితే మాత్రము ఇది ప్రతి ఆ పంజాబ్ రాష్ట్రంలో ఉన్న ambedkar విగ్రహాలు అన్నీ కూడా ధ్వంసమయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీనిని మనం అందరం ఖండించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
పూర్వక రాజ్యాంగాన్ని రచించింది, రాసింది ఆనాడు ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసి the great ambedkar గారు అధ్యక్షతన రచించడం జరిగింది. ఈ రాజ్యాంగం కూడా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు రాసింది కాదు. దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి వాళ్ళు ఒక రాజ్యాంగాన్ని సృష్టించి మన దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఒక మంచి హక్కు ఉండాలి, ఒక స్వేచ్ఛాయుత జీవితాన్ని గడపాలి ప్రతి ఒక్కరని ఒక కష్టపడి ఆయన రాశారు. ఆ ఒక్క ఉద్దేశంతోనే ఈరోజు మనం అందరం ఇలా స్వేచ్ఛగా స్వతంత్రంగా నిర్వి జీవిస్తున్నాము. ఆ స్వేచ్ఛ మీనింగ్ అనేది కొందరు వ్యతిరేకంగా ఇంకొకలాగా తీసుకొని ఈరోజు ఆ రాజ్యాంగాన్ని రచించిన ఆ ambedkar గారి విగ్రహాన్నే ధ్వంసం చేసే అంత స్వేచ్ఛను వారు తీసుకుంటున్నారు. ఆ అలాంటి స్వేచ్ఛ అనేది ఇంకా మన దేశంలో లేదు, రాదు కూడా. దీన్ని ఇలా ఇలాంటి చర్యలు ఎక్కడ ఎవరు ఎప్పుడు చేసినా కూడా మేము అందరము సమైక్యంగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరం వచ్చి వ్యతిరేకిస్తూ తీవ్రంగా ఖండిస్తాము. ఇలాంటి వారిపైన ఒక తీవ్రమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. Thank you.